హాయ్, హలో, అందరికీ నమస్తే and Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. Hi Anu. Hi, hi, hi. So మా విధాత్రి జడేసుకుంది. చూపించు, జడ చూపించు, జడ చూపించు. ఇది ఏది? జడ చూపించు, చూపించు ఇక. ముట్టొద్దు దాన్ని, కొడతారు వాళ్ళు. సో మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చినాం. సో వీడియో తీయాలంటే ఈమెను పట్టుకొని తీయాలి ఇక. అందుకనే ఇవాళ మా పాపతో కలిసి వీడియో అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. ఇక మా పాపకి ఇవాళ నేను జడేసిన. బొట్టు పెడితే చూడుర్రి ఎట్లా చేసుకుందో మొత్తం. మళ్ళీ పెట్టుకుంది ఈమెని. హాయ్ చెప్పు అందరికి. హాయ్. ఆమ్ తిన్నారా? ఆమ్ చెప్పు. ఆమ్ తిన్నారా? ఏం కూర? పప్పు. నీది కాదు, వాళ్ళని అడుగు. ఏం కూర?
పప్పు.
ఏం కూర వాళ్ళని అడిగే. పప్పు మనది కాదు. ఓకే, మా పాపనైతే ఇప్పుడిప్పుడే కొంచెం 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 మాట్లాడుతుంది ఇట్లా. సో మా పాపతోటి ఇంకైనా వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా చెప్పండి, ఓకేనా? నేనైతే మా పాపతో వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాను అనమాట. సో ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఇంకా ఫ్రెండ్స్ డిస్టర్బెన్స్ అవుతుంది కదా, సో సారీ. అందుకే నా ఫోన్ చేతిలో పట్టుకొని మాట్లాడుతుందట, లేకపోతే వెళ్ళేసుకుంటుంది. సో ఓకే, ఇవాళ వ్లాగ్ ఏంటంటే, సో మస్తు మంది నాకైతే కామెంట్ బాక్స్లలో కామెంట్లు పెడుతున్నారు. సో ఇవాళ కామెంట్లకు అయితే నేనైతే రిప్లై ఇస్తున్నాను అన్నమాట. సో ఏంటంటే, అసలు మీరు ఎక్కడ చదువుకున్నారు అని, అట్లనే కొంతమంది నన్ను ఇట్లా ఒక దగ్గర అంటే కాలేజీలల్లో ఇట్లా చూసిన అక్కడ ఇక్కడ అని, సో బాగా మంది చెప్తున్నారు. అంటే ఆమె కనిపించిన ఆమె మీరేనా అని అడుగుతున్నారు. అట్లనే ఇంకోటి, కొంతమంది నాకు కామెంట్స్లలో కూడా పెడుతున్నారు. బట్ అలా నా పేరుతో పెడుతున్నారు. నా పేరు అసలు, నా అసలు పేరు ఏందో మీకు తెలియదు కదా. సో నా పేరు అయితే భావన. సో భావన అని అంటే ఫ్రెండ్స్ కావచ్చు ఏమో తెలియదు. ఎందుకంటే నా పేరు అయితే తెలిసినంత వరకు అయితే ఓన్లీ కాలేజీలో ఫ్రెండ్స్కి, కాలేజ్ వాళ్ళకి మాత్రమే నా పేరు తెలుసు. సో మిగతా వాళ్ళకైతే ఎవరికి తెలియదు. సో మీరు మెసేజ్ పెడుతున్నారు, సో కామెంట్స్ పెడుతున్నారు, బట్ మీ పేరు నాకు గుర్తు లేదు. సో సారీ. కానీ కానీ రిప్లై చేసే ప్రతి ఒక్కరికి thank you, thank you so much. So ఎందుకంటే మా కాలేజ్ వాళ్ళేనంట కొంతమంది మెసేజ్ కూడా పెడుతున్నారు, బట్ నాకైతే గుర్తులేదు, ఎందుకంటే మా కాలేజీలో మస్తు మంది ఉంటుండే కాబట్టి. సో ఓన్లీ మా క్లాస్ వాళ్ళ మాత్రమే, అంటే మా క్లాస్ వాళ్ళు, అట్లనే వేరే గ్రూప్ వాళ్ళు కొంతమంది మాత్రమే నాకు తెలుసు. సో సారీ మీకైతే ఒకవేళ నేను రిప్లై చేయలేకపోతే. ఓకే అమ్మా. సో ఇంకేంటి ఏంటంటే నేను ఎక్కడ చదువుకున్నా ఏంది అని అడుగుతున్నా కదా. సో నేనైతే సారీ వీడియో తీసిన గిట్లనే చేస్తుంది ఫ్రెండ్స్. సో ఓకే, నేనైతే నా కాలేజ్ అయితే నేను కోరుట్లలో వేసిన. Silent, sit right, hands fold చేయి, హ్యాండ్స్ ఫోల్డ్ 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 చేయమని చెప్పిన hands. Sit right, sit right, okay. <laughs> Okay, నేనైతే నా ఇంటర్ అయితే నేను కోరుట్లలో చేసిన, డిగ్రీ కూడా కోరుట్లలోనే చేసిన. సో నేనైతే గర్ల్స్ కాలేజ్లో ఇంటర్ అయితే కంప్లీట్ అయిపోయింది. నిజంగా కాలేజ్ డేస్ గుర్తుకొచ్చినాయి నాకైతే. సో అందుకే నేను ఎప్పటి నుండో అనుకుంటున్నా. <laughs> నువ్వు పో పక్కకు ఆడుకోపో పో. మరి వీడియో మాట్లాడి ఇత్తలేవు కదా. అబ్బా అబ్బా, సారీ సారీ చెప్పు, సారీ. సో ఓకే, నేను ఒక్క ముచ్చట చెప్దాం అనుకుంటే ఇంకొక ముచ్చట అవుతుంది వీడియో. సో నేనైతే ఇంటర్ అండ్ డిగ్రీ రెండు కోరుట్లలోనే కంప్లీట్ చేసిన. సో ఇంటర్ అయితే నేను గర్ల్స్ కాలేజ్, గౌట్ గర్ల్స్ కాలేజ్లో చేసిన. అట్లనే డిగ్రీ కూడా అంటే గౌట్ కాలేజీలోనే చేసిన. సో నేను ఎప్పటి నుండో మస్తు రోజుల నుంచి అనుకుంటున్నా మా కాలేజ్ వీడియో పెట్టాలి అని. నిజంగా ఎందుకంటే మేము ఎంజాయ్ చేసిన ప్రతి ఒక్క మూమెంట్ ఇప్పుడు అట్లా, అంటే ఇప్పుడు అట్లా ఎంజాయ్ చేస్తారో లేదో తెలియదు నాకైతే. బట్ మేమైతే నిజంగా మస్తు ఎంజాయ్ చేసినాం. సో మా కాలేజ్ కూడా అసలు మస్తు సార్లు గుర్తుకొస్తుంది నాకైతే. సో మీకు ఇంకా ఎవరికైనా కాలేజ్ వీడియో కావాలి అనుకుంటే సో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నేను కూడా అనుకుంటున్నా మా కాలేజ్ టూర్ తీద్దామని చెప్పేసి, అంటే ఇంటర్ కాలేజ్ అట్లనే డిగ్రీ కాలేజ్ కూడా. నిజంగా సో ఫ్రెండ్స్, మా పాపతో అయితే వీడియో చేద్దామని అనుకుంటే నాకు రోజు గిట్లనే అవుతుంది. అందుకే సో వీడియోస్ అయితే నేను కంటిన్యూ చేయలేకపోతున్నా. బట్ మీ అందరి కోసం అయితే మీ అడిగింది చెప్పాలి కాబట్టి సో నేనైతే ఈ వీడియో అయితే తీస్తున్నాను అన్నమాట. సో సారీ, డిస్టర్బెన్స్ <laughs> ఉంటే మాత్రం సారీ, కొంచెం అడ్జస్ట్ చేసుకొని వీడియో అయితే కంటిన్యూ చూడండి. ఓకే, మీకైతే ఎవరికైనా మా కాలేజ్ ఎక్కడ ఎట్లుంటుంది ఏంది అనేది తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే పక్కా అటు పోయినప్పుడు అయితే ఖచ్చితంగా వీడియో అయితే తీస్తా. సో ఖచ్చితంగా తీస్తాను నేనైతే వీడియో. ఎందుకనంటే నాకైతే నిజంగా మా డిగ్రీ అండ్ ఇంటర్ కాలేజ్లో మస్తు మెమోరీస్, అసలు ఫుల్ మెమోరీస్ ఉన్నాయి నాకైతే. సో అవైతే మీతో అయితే నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఏంటంటే ఇప్పుడు చూస్తున్న కాలేజ్ లైఫ్ వేరు, సో అప్పటిది వేరు. నిజంగా అప్పటిదే మంచిగా ఉండే అనిపిస్తుంది నాకు. ఇప్పుడు మరీ ఘోరం టూ మచ్ అయిపోయింది అసలు. బయట చూస్తే మాత్రం నాకైతే అట్లనే అనిపిస్తుంది. సో మేము ఎట్లా ఎంజాయ్ చేసినాం, మేము ఏం చేసినాం కాలేజ్ డేస్లల్లో అనేది నేనైతే షేర్ చేసుకుంటా సో నెక్స్ట్ వీడియోలో. సో ఈ వీడియో నాకు <laughs> ఎట్లుందో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అసలు ఇలా ముచ్చట ఏముంది అసలు చెప్పేది అని అనుకుంటారు అట్లా కూడా. సో ఇది మ్యాటర్, కానీ నేను దీన్ని చెప్పడానికి కోసమని సో వీడియో అయితే నేను స్టార్ట్ చేసిన అన్నమాట. ఏంటంటే ఒక్కొక్కరికి కామెంట్కి రిప్లై ఇవ్వలేను కాబట్టి సో ఈ వీడియో అన్నమాట. అట్లనే మా పాపతోని సో డైలీ వ్లాగ్స్ ఇట్లా వీడియోస్ ఏమైనా కావాలి అనుకుంటే, అంటే మా పాపతోటి కూడా కొంచెం చేపిద్దామని అనుకుంటున్నా, బట్ ఆమెతో కొంచెం కష్టం అవుతుంది నాకు. సో ఎనీవే, మీకు ఎవరికైనా అంటే కావాలి అని అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే పక్కా ట్రై చేస్తా. ఓకేనా? అంటే డే టైంలో మా పాప ఏం చేస్తుంది ఏంది ఇంకా అనేది సో ఖచ్చితంగా వీడియో తీయడానికి నేనైతే ట్రై చేస్తా. ఓకే, నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.